కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి. కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి.
అన్ని కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. ఎన్నికలు వచ్చిన హామీలన్నింటినీ కూడా కృషి చేయాలి. ఎన్నికల్లో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రభుత్వం అమలు కృషి చేయాలి. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగు ఆందోళన జయప్రదం చేయండి. జిందాబాద్. ఆందోళన జయప్రదం చేయండి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ ఆశా కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. పీఆర్ఏలు ఐకేపీ సమస్యలు.
ఎవరైతే కష్టపడే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులందరిది సమస్యల మీద కోరికల దినంగా మొత్తం దేశవ్యాప్తంగా పెట్టారు. అందులో భాగంగానే మనం అచ్యుతాపురం ఈ తహసీల్దార్ గారి గారికి ఒక మెమోరాండం కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇవేమీ మనం కోరుకునే గొంతమ్మ కోరికలు కాదు. ఎవరైతే మన అంగన్వాడీ కానీ, ఆశా కానీ, ఐకేపీ కానీ, లేదంటే మన ముఠా కార్మికులు కానీ, ఇలాగ అన్ని రకాల కార్మికులు ఎవరైతే ఈ సమాజంలో అభివృద్ధికి భాగస్వాములు అవుతున్నారో, ప్రజల ఆరోగ్యాలను కాపాడుతున్నారో, ప్రజలను మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మన సహాయకులుగా ఉన్నామో మన అభివృద్ధి కూడా ఆలోచించమని అడుగుతున్నాం. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో కార్మికులు, మన స్కీము ఉద్యోగులు లేకుండా ఏ పని కూడా జరగదు. కానీ ఈరోజు మనల్ని ఏదో చిన్న చిరుద్యోగాల్లో చూస్తారు తప్ప ఇప్పుడు వస్తున్నటువంటి పదివేలు పదకొండు వేలు జీతంతో కనీసం అవసరాలు కూడా తీరలేని పరిస్థితి. ఈరోజు సుప్రీంకోర్టే చెప్పింది ఇరవై ఆరు వేల రూపాయలు నెలకి ఒక కార్మికుడి జీతం వస్తే గానీ కుటుంబం గడవదని. మరి అదే మనం అమలు చేయమని అడుగుతున్నాం. ఈరోజు ఎన్నికలు అయిపోయాయి, కొత్తగా నూతన ప్రభుత్వాలు వచ్చాయి, అనేక హామీలు ఇచ్చారు. హామీలను అమలు చేయమన్నా మనం గొంతమ్మ కోరికలు అనేది కోరడం లేదు. ఈ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈరోజు నిత్యావసర ధరలు, పప్పులు, ఉప్పులు, నూనెలు, గ్యాసు, కరెంటు, బస్ ఛార్జీలు అన్ని విపరీతంగా పెరుగుతున్నాయి. కానీ మన జీతాలు మాత్రం అక్కడే ఉన్నాయి. ఎక్కడ వేసిన కొంగ ఎక్కడ ఉందో అక్కడే ఉన్నాయి తప్ప మన జీతాలు అనేది పెరగడం లేదు. అందుకోసం ఈ నూతనంగా ఏర్పడిన ప్రభుత్వాలు ఈ యొక్క మన బతుకుల్ని మార్చాలంటే వేతనాలు పెంచాలి, మనల్ని అభివృద్ధి చేయాలి, ఇవన్నీ కూడా చేయాలని అడుగుతున్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి అనుకూలంగా మారుస్తున్నాయి మన చట్టాలను కూడా. ఈరోజు అరవై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే ఇవన్నీ తీసేసి నాలుగు లేబర్ కోడ్ల కింద ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెట్టింది. దానికి గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయలేతీసే పార్లమెంట్లోని దాన్ని మనం మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఆ చట్టాలు కానీ అమలైతే ఈరోజు మనం ఇక్కడ ధర్నా చేయడానికి లేదు, మన జీతం చాలలేదని ఆడడానికి లేదు, మనం తీసేస్తే ఆడడానికి లేదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి నిర్ణయాలు ఆ చట్టాలు ఈ కోడ్లో తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ కూడా యజమానులకి, ప్రభుత్వాలకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరేమో పెద్ద పెద్ద వైపు చూస్తున్నారు, ఏదైనా పెట్టుబడిదారుల వైపు చూస్తున్నారు తప్ప ఎవరైతే కష్టపడి పనిచేసే కార్మికులున్నారో వాళ్ళ జీతాలు, వాళ్ళ ఉద్యోగ భద్రత, వాళ్ళకి కావాల్సినటువంటి పెన్షన్ సౌకర్యం, ఈఎస్ఐ, పిఎఫ్ వంటి చిన్న చిన్న కోరికలు మీరు అన్ని పరిష్కారం చేయాలి. లేదంటే మాత్రం మేము భవిష్యత్తులో పెద్ద ఎత్తున అందరినీ కూడా సమీకరించి మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం చెప్పడం కోసమే ఈరోజు ఈ తహసీల్దార్ కార్యాలయం మన అచ్యుతాపురం ఒకటే కాదు, ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయాలు మన జిల్లాలో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అధికారులు అనేకమైన హామీలు ఇచ్చారు, ప్రజలకు హామీలు ఇచ్చారు, మన కార్మికులకు హామీలు ఇచ్చారు. హామీలు ఏవైతున్నాయో హామీలు అన్నీ పరిష్కారం చేయాలి. అప్పుడే మేము కూడా మీ వైపు చూస్తాం. లేదంటే మాత్రం ఈ మళ్ళీ ఏదైతే మా పోరాటం ఉందో ఆ పోరాటం ఉధృతం చేస్తాం చెప్పడం కోసం వచ్చాం. కాబట్టి ఇదేదో కాగితం చెల్లిపోతున్నాను కాదు, భవిష్యత్తులో కొత్తగా వచ్చి నెల రోజులు అవుతున్నాయి ప్రభుత్వాలు. కాబట్టి మా గురించి కూడా ఆలోచించాలని వాళ్ళ దృష్టిలో పెట్ట పెట్టాలని చెప్పేసి చెప్పడం కోసం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించాలని చెప్పి ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.
వచ్చిన చట్టాలు ఎన్నో రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చట్టాలు ఎన్నో రద్దు చేయాలి. కార్మికులు వ్యతిరేకంగా ఉన్న చట్టాలు ఎన్నో రద్దు చేయాలి. కనీస వేతనం అమలు చేయాలి. ఎస్సీ కార్మిక చట్టాలు అమలు చేయాలి.